అందరికీ నమస్కారం. శ్రీకాకుళం జిల్లాలో బీజేపీ పార్టీకి మేమే బెడా నాయకులు అనుకున్న నాయకులు రాష్ట్ర బీజేపీ పదవుల్లో ఉన్న నాయకులు పైడి వేణుగోపాల్ గారు, పూడి తిరుపతిరావు గారు, శవన ఉమామహేశ్వరరావు గారు, ఎంబీజీ నాయుడు గారు, చల్లా వెంకటేశ్వర గారు, శవన వెంకటేష్ గారు, అట్టడి రవిబాబుజీ గారు, కిల్లి శ్రీరామూర్తి గారు, వీరందరూ ఎందుకు 2021 స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళు వాళ్ళు పంచాయతీల్లో పంచాయతీ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జడ్పీటీసీ కానీ పోటీ చేయలేదు? వీరి స్థానిక గ్రామాల్లో వీళ్ళకి ఓట్లు లేవా? లేకపోతే అక్కడ జనాలు వీళ్ళని నమ్మరా? అందుకేనా పార్టీ పదవుల గూర్చి 40 సంవత్సరాల నుండి పోటీ పడతారు. శ్రీకాకుళం జిల్లా నాయకులు బిర్లంగి ఉమామహేశ్వరరావు గారు అక్కడ ఉన్న సొంత గ్రామాల్లో ఓట్లు లేని జిల్లా కమిటీ నాయకులు వీరు అందరూ ఎందుకు 2021 స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో వాళ్ళు వాళ్ళు పంచాయతీలో పంచాయతీ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జడ్పీటీసీ కానీ పోటీ చేయలేదు? నియోజకవర్గ కన్వీనర్లు సలాన రాఘవరావు గారు, పైడి వేణుగోపాల్ గారు, అట్టడి రవిబాబుజీ గారు, భాగ్యలక్ష్మి గారు, సూరపు నాయుడు గారు, స్వామీజీ, నిర్మలారెడ్డి వీరందరూ ఎందుకు 2021 స్థానిక సంస్థ ఎన్నికల్లో వాళ్ళు వాళ్ళ పంచాయతీలో పంచాయతీ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జడ్పీటీసీ కానీ పోటీ చేయలేదు? 2019లో ఎమ్మెల్యేగా, ఎంపీగా పోటీ చేసిన వారికి ఎందుకు గెలవలేకపోయారు? ఎన్ని ఓట్లు వచ్చాయి? BJP party 2019 MLA BJP party ticket ఇస్తే ఎవరికి 1000 ఓట్లు దాటలేదు. 2021 స్థానిక సంస్థ ఎలక్షన్లో ఎంపీటీసీ, జడ్పీటీసీలకు పోటీ చేసిన నాయకులకు 100 ఓట్లు దాటలేదు. ఇది ఎవరి లోపం? జిల్లాలో ఉన్న నాయకులు లోపం స్పష్టంగా కనిపిస్తుంది. శ్రీకాకుళం జిల్లాలో నరేంద్ర మోడీ గారికి విపరీతమైన ఓటు బ్యాంక్ ఉంది. వాళ్ళు బీజేపీ పార్టీకి ఎందుకు ఓట్లు వేయరు? ఎందుకంటే పై ఉన్న బీజేపీ నాయకులపై జనాలకు నమ్మకం లేకపోవడమే దీనికి కారణం. ఒక కార్యకర్త తన ఇంటిపై జెండా పెట్టి ఎన్ని ఎన్ని కోల్పోతున్నారో మీకు తెలుసా? ముందుగా కుటుంబంకి దూరం అవుతున్నారు. ప్రతిపక్ష నాయకులతో కేసులు పెట్టించుకుంటున్నారు. వాళ్ళు ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాలు రానివ్వరు. వాళ్ళు రేషన్ కార్డు తీసేస్తారు. ఇన్ని బాధలు మేము పడితే పార్టీ పదవులు తీసుకొని ఏసీ రూముల్లో కూర్చొని మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు ఆదేశాలు ఇస్తారు. వీరా నాయకులు? క్రికెట్ టీము ఓడిపోతే వెంటనే ఆ టీము ఓటమికి బాధ్యతలను మార్చేస్తారు. ఈ శ్రీకాకుళం జిల్లాలో 40 సంవత్సరాల నుండి ఒక్క పంచాయతీ సర్పంచ్ నుంచి ఎంపీటీసీ, జడ్పీటీసీ, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ఎంపీలను గెలిపించలేని నాయకులు ఈ క్రింది రాష్ట్ర బీజేపీ పార్టీ ఎందుకు భరిస్తుంది? వీళ్ళని ఎందుకు మార్చరు? మార్పు రావాలి. 2029 ఎలక్షన్లో ఈ శ్రీకాకుళం జిల్లాలో బీజేపీ పార్టీ గెలవాలంటే శ్రీకాకుళం జిల్లా బీజేపీ ప్రక్షాళన చేయాలి.
భరత్ మాతాకి జై, జై బీజేపీ, జై మోదీ.